హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుంటారని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ చేద్దాం. సో ఎగ్ కర్రీ ఒకసారి నేను ఎలా చేస్తున్నానో చూడండి. మనం ఎగ్ కర్రీ చేసుకుంటే మళ్ళీ రసం పెట్టుకోవాలి. సో ఇది రసం పెట్టుకోకర్లేదు, అలాగని పులుసు కాదండి. ఒకసారి నేను చేసే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎగ్స్ని ఇలా బాయిల్ చేసేసుకొని వీటికి వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఐదు ఉల్లిపాయలు, రెండు టమాటీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఎగ్స్ బాగా ఉడికిపోయాక వాటిని తొక్కలు తీసేసి చాక్తో చిన్న చిన్నగా కంట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టి ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోండి. కొందరు అయితే బాగా రెడ్డిష్ కలర్లో వచ్చినంత వరకు వేయిస్తారు. సో అలా రెడ్డిష్ కలర్లో వస్తే అది మనకి అంత మంచిది కాదనమాట హెల్త్కి. వేగి వేగలేనట్టు తీసేస్తే మంచిది. రెడ్డిష్ కలర్లో వచ్చినంత వరకు వేపితే ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ వస్తుందండి. అంత అలాంటి తొక్క తింటే మనకి గ్యాస్లా ఫామ్ అవుతుంది. సో ఇలా వేగి వేగలేనట్టు తీసేసుకొని పక్కన పెట్టుకొని బాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటీ కూడా వేసేయండి. మూడు వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టండి. కొంచెం బాగా బాయిల్ అవుతుంది. సో అది అయిన తర్వాత మనం కొంచెం రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ అండ్ హాఫ్ కారం వేసుకోండి. బాగా కలిపేసి ఎగ్స్ని వేసేయండి. మళ్ళీ కలిపేయండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. తర్వాత మనం గ్రేవీలాగా చిక్కగా కొంచెం పులుపు తగలాలి అనుకుంటే కర్రీ కావాలంటే ఇలా చాలండి, దగ్గరికి అయిపోయి కట్టేయచ్చు. దీన్ని కొంచెం పుల్లగా తినడం ఇష్టపడిన వాళ్ళు మనం చింతపండు విడిగా తీసుకొని మళ్ళీ అందులో జ్యూస్ విడిగా తీసి వేయక్కర్లేదండి. జస్ట్ ఇంత చింతపండు తీసుకొని ఆ కర్రీ మీద అలా వేసేసి ఒక పావు గంట సేపు మూత పెట్టేసి ఉంచేయండి. మంట కొంచెం తగ్గించుకోండి. పావు గంటలో అయితే కర్రీ చాలా మంచిగా వచ్చేస్తుంది. చూసారా ఎంత రెడ్డిష్గా వస్తుందో, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. సో మనం తింటున్నప్పుడు చింతపండు తగిలినా అది తీసి పచ్చిమిర్చి పక్కన పెట్టినట్టు మనం అది చింతపండు పక్కన పెట్టేసి చక్కగా తినేవచ్చు. ఇది మనం వేడి వేడి అన్నంలో ఈ కర్రీ తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. సో ఈ కర్రీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మా ఛానల్ ఇంత లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye friends.